Hi friends, welcome back to our channel Laxmi Lifestyle S P K. నేను ఈరోజు మేము ఒక నా జర్నీ అనేది మీతో షేర్ చేసుకుందామని వచ్చానండి. ఏంటి అంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఛానల్ ఎలా స్టార్ట్ చేసుకోవాలి, వీడియో ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి, అండ్ మన ఓన్ వీడియోస్ ఎలా, మన ఓన్ కంటెంట్ ఉంటే ఎలా మానిటైజేషన్ అవుతుంది ఏంటనేది మీతో నేను షేర్ చేసుకుందాం అని వచ్చాను. ఎందుకంటే నేను ఫస్ట్ పెట్టిన నా ఛానల్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ నేను ఫేస్ చేశాను కాబట్టి మీకు నేను ఈ సెకండ్ ఛానల్లో షేర్ చేసుకుందామని చెప్పేసి నేను వీడియో అయితే తీయడం జరుగుతుందండి. ఫస్ట్ అయితే మనం ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ముందుగా మనం యూట్యూబ్ గురించి పూర్తిగా తెలుసుకోవాలి. పూర్తిగా తెలుసుకోకుండా మనం యూట్యూబ్ అయితే స్టార్ట్ చేస్తే మనం మానిటైజేషన్ అప్పుడు చాలా ఇబ్బంది, చాలా ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేసుకోవాలి అండ్ ఏ కంటెంట్ తీసుకోవాలి అంటే మనం దేనికి సంబంధించింది, డెవిషనలా లేకపోతే లైఫ్ స్టైలా, వ్లాగ్సా, కుకింగా, సో ఇలాంటి మనం ఏదనేది ముందైతే ఫస్ట్ మనం తెలుసుకోవాలి. అండ్ నెక్స్ట్ వీడియో ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి, వీడియో ఎలా ఎడిటింగ్ చేసుకుంటే వ్యూస్ వస్తారు మనకి. అండ్ తర్వాత వచ్చేసి మనకి మన ఓన్ కంటెంట్ అయి ఉండాలి. మనం ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో అండ్ నేను కూడా నేను కూడా ఏం చేశానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే వీడియోస్కి నేను మ్యూజిక్ తీసుకునేదాన్ని, సాంగ్స్ తీసుకునేదాన్ని. సో ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మానిటైజేషన్ దాకా వచ్చిన ఛానల్ అనేది రీయూజ్డ్ కంటెంట్ అనేది పడిందనమాట. రీయూజ్డ్ కంటెంట్ పడడం వల్ల నాకు ప్రాబ్లమ్స్ అయితే చాలా ఫేస్ చేశానండి. నేను నేను కూడా ఒక ఒక టెక్ ఛానల్ ద్వారా నేను వాళ్ళని కాంటాక్ట్ అయ్యి నా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకున్నాను. సో ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఫస్ట్ అయితే ఛానల్ స్టార్ట్ చేసే ముందు అయితే ముందు మీరేం కంటెంట్ తీసుకోవాలనుకుంటున్నారు, కుకింగా లేదంటే టైలరింగా, సో డెవిషనలా, కామెడీసా, సో ఇలాంటి ఏమైనా మీరు ఛానల్ స్టార్ట్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఫస్ట్ ఒక కంటెంట్ని ఎంచుకోండి, అది తీసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి, ఒక యాప్, ఏ యాప్ ద్వారానే మంచిగా వీడియోస్ని ఎడిటింగ్ చేసుకోవాలి. డైరెక్ట్గా పోస్ట్ అనేది చేయకూడదు అనమాట. ఎడిటింగ్ చేసుకున్నాక ఇంకోటి ఏంటి అంటే మనం ఓన్ కంటెంట్. ఇప్పుడు నేను ఒక టెంపుల్కి వెళ్ళాను, టెంపుల్కి వెళ్ళి ఒక వీడియో అనేది తీసుకున్నాను. సో ఆ వీడియోకి నేను ఏం చేస్తున్నాను, మనం YouTube లో ఒక దేవుడి సాంగ్ తీస్ తీసుకొని ఆ సాంగ్ అనేది నేను యాడ్ చేసేసి పోస్ట్ చేస్తున్నా. సో దాన్ని ఏమవుతుంది మనకి, అది రీయూజ్డ్ కంటెంట్ కిందకి లెక్కకు వస్తుంది. అది మన ఓన్ అది మనం ఓన్గానే తీసుకున్నాం, మన మొబైల్లోనే మనం వీడియో తీసాం. బట్ ఏంటంటే మనం కనిపించినా మనం మ్యూజిక్ యాడ్ చేస్తున్నాం కదా. సో దానివల్ల ఏంటంటే మనకి ప్రాబ్లం, మనకి వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతాడు, నాననే పడిద్ది అండ్ కాపీరైట్స్ అయితే ఏం పడవు. బట్ మనకి మానిటైజేషన్ అయ్యే దగ్గరికి వచ్చేసరికి మనకి ఆ ప్రాబ్లం అనేది మనకు చూపిస్తారనమాట. మానిటైజేషన్ రీయూజ్డ్ కంటెంట్ అని పడిద్ది. సో ఎందుకంటే నేను నా సొంతంగా నేను ఈ ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేశాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఛానల్లో నాది ఎయిటీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అండి.
తర్వాత త్రీ మిలియన్స్ అయిపోయింది నాకు. మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యాను. సో మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యాక కూడా నాకు వచ్చేసి త్రీ మిలియన్స్ ఓకే అయిపోయాక మీరు అప్లై చేసుకోండి అని అయితే వచ్చింది. సో నేను అప్లై చేసుకున్నాను. టూ స్టెప్ వెరిఫికేషన్ అయిపోయింది. థర్డ్ స్టెప్కి వచ్చేసరికి మీ కంటెంట్ అనేది రీయూజ్డ్ అని పడింది. సో ఎందుకు రీయూజ్డ్ పడింది, రీజన్ ఏంటి అంటే నేను డెవిషనల్ తీసుకున్నాను. డెవిషనల్ తీసుకుంటే డెవిషనల్లో నేను గాడ్ ఇమేజెస్ తీసుకొని మ్యూజిక్ యాడ్ చేసుకొని సాంగ్స్ యాడ్ చేసుకుని పెట్టడం అనేది జరిగింది. సో దానివల్ల నాకు రీయూజ్డ్ కంటెంట్ అయితే వచ్చింది. సో నేను తర్వాత టెక్ ఛానల్ వాళ్ళని నేను కాంటాక్ట్ అయ్యాను. సో నా ప్రాబ్లం నేను సాల్వ్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఛానల్ స్టార్ట్ చేసుకుంటున్నారో వాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు కాబట్టి సో నేను ఎక్స్పీరియన్స్గా ముందు చెప్తున్నానండి మీకు. ఫస్ట్ అయితే మనం వీడియో ఎడిట్ చేసుకునేటప్పుడు మంచి యాప్ యూజ్ చేసుకోవాలండి. యాప్ ఎడిటింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఒక వీడియో పెట్టేటప్పుడు అది మన ఓన్ కంటే మన వాయిస్ ఇచ్చుకుంటే చాలా బెటర్ అది అసలు. ఇంకా మ్యూజిక్ యాడ్ చేయడం కంటే మనం ఓన్గా మన వాయిస్ ఇచ్చుకుంటే చాలా బెటర్ అండి. అలా మనం వాయిస్ ఇచ్చేసుకుంటే మనకి ఇంకా ఎలాంటి రీయూజ్డ్ కంటెంట్ అనేది పడదు, కాపీరైట్స్ పడదు, ఏ రిస్ట్రిక్షన్స్ అయితే ఉండవండి. మనకు మానిటైజేషన్ ఎలిజిబుల్ అయ్యాక మనకి ఎలాంటి ప్రాబ్లం రావు. థర్డ్ స్టెప్ కూడా మనకు క్లియర్ అయిపోద్ది. చాలామంది ప్రాబ్లం ఎక్కడ ఫేస్ చేస్తున్నారంటే సెకండ్ స్టెప్ అయిపోయాక థర్డ్ స్టెప్కి వచ్చేసరికి రీయూజ్డ్ కంటెంట్ అని పడిపోతుంది ప్రతి ఒక్కరికి. ఈవెన్ నాకు నేను వచ్చేసి వన్ ఇయర్ అయింది నా ఛానల్ ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసి నేను ఎలిజిబుల్ అయ్యాను. సో నాకు మంచిగానే వచ్చినాయి, వ్యూస్ కూడా బాగా వచ్చాయి. సో నాకు థర్డ్ స్టెప్ దగ్గర నేనైతే చాలా అసలు ఎంత సఫర్ అయ్యానంటే బాగా భయం వేసింది, మానిటైజేషన్ అవుతుందా అవదా అని చెప్పేసి. సో మీరు కూడా అలాంటి మిస్టేక్స్ అయితే చెయ్యకండి. అండ్ మీరైతే first of all me own content ఇవ్వండి. మీ ఓన్ కంటెంట్ అంటే మీరు ఓన్గా మీరు కుకింగ్ చేశారనుకోండి, కుకింగ్ వీడియో తీసుకొని వాయిస్ ఇచ్చుకోండి. మీరు కనిపించకపోయినా సరే మీరు వాయిస్ ఇవ్వండి. వాయిస్ ఇస్తే ఓకే, ఆ ఛానల్ అనేది మీకు ఎలిజిబుల్ అవుతుంది. అలాగే మీరు ఎక్కడైనా టెంపుల్స్ దగ్గరికి వెళ్ళారు, టెంపుల్స్ దగ్గరికి వెళ్ళి మనం వీడియో తీసి సాంగ్ పెట్టకుండా ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి తీసి మనం వాయిస్ ఇవ్వచ్చు. వాయిస్ ఇచ్చుకుంటే అది మన ఓన్ కంటెంటే. సో ఇలా మీరు అప్లోడ్ చేయండి. చేస్తే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రాదు. ఛానల్ స్టార్ట్ చేసే ముందు మనం కంటెంట్ ఏదనేది చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తీసుకొని మనం డెవిషనల్ అయితే డెవిషనల్ తీసుకోవాలి, లేదంటే కుకింగ్ అయితే కుకింగ్ తీసుకోవాలి. మిక్స్డ్ కంటెంట్ అనేది మనం పెట్టకూడదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎడిటింగ్ చేసుకోవాలి. ఎడిటింగ్ అనేది మంచిగా మనం డైరెక్ట్గా పోస్ట్ చేయకుండా మనం ఒక యాప్ ద్వారా మనం ఎడిటింగ్ అనేది మన వీడియోస్ని చేసుకోవాలి. థర్డ్ థర్డ్ స్టెప్ వచ్చేసి మన మానిటైజేషన్ అయ్యేటప్పుడు మన ఓన్ కంటెంట్ అయి ఉండాలి. ఓన్ కంటెంట్ అంటే ఏంటి అంటే మన మొబైల్లో మనం తీసుకున్న వీడియోనే, లేదు అంటే మనం ఒక టెంపుల్ వేరే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఒక ప్లేస్ మనం వీడియో తీసేటప్పుడు ఆ వీడియో తీసినప్పుడు మనం కనిపించాలి, లేదా మన వాయిస్ అయినా ఇవ్వాలి. సో అలా కాకుండా మనం కనిపించకుండా వాయిస్ ఇవ్వకుండా మ్యూజిక్ యాడ్ చేసి సాంగ్స్ పెట్టేసి మనం వీడియోస్ పోస్ట్ చేసేస్తాం. అప్పుడు ఏమవుతుంది, రీయూజ్డ్ కంటెంట్ అనే పడుతుంది. నేను అలాగే పెట్టాను కాబట్టి నాకు అలాగే పడింది. సో మనం ఏంటంటే ఒక వీడియో తీసుకుంటున్నాను, ఎడిటింగ్ చేస్తున్నాను మంచిగా. సో దానికి నేనేం చేస్తాను, YouTube లోనే ఏదో ఒక గాడ్ సాంగ్ తీసుకున్నాను, అప్లోడ్ చేసేస్తాను. మంచిగా వ్యూస్ వచ్చాయి, టెన్ కే fifteen K, twenty K, hundred K so ఇలా వచ్చాయి. కానీ యూజ్ అయింది రీయూజ్డ్ కంటెంట్. సో ఆ వీడియోస్ మనం తీయాల్సి వస్తుంది అనమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు కూడా ఫేస్ చేయకండి. ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ కంటెంట్ చూసుకోండి. సో మీ నా నేను కొత్తగా ఇప్పుడు సెకండ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకు అంటే నేను ప్రాబ్లమ్స్ ఏవైతే ఫేస్ చేసానో అవన్నీ నేను మీతో షేర్ చేసుకుందాం. అసలు రీయూజ్డ్ కంటెంట్ అంటే ఏంటి, ఓన్ కంటెంట్ అంటే ఏంటి, అసలు మనం మానిటైజేషన్కి ఎలా ఎలిజిబుల్ అవ్వాలి, మనం ఏమేమి ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మీకు ఇంకా ఏమైనా మీకు ప్రా ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఏమైనా మీకు డౌట్స్ ఉంటే మీరు మెసేజ్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు అండి. ఎందుకంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ నేను ఫస్ట్ నేను కూడా అంతేనండి, మీకులాగే నాకు ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడైతే ఏమీ తెలియదు, జీరో నాలెడ్జ్ అండి. నేను YouTube లో మొత్తం నేను ఒక కొన్ని టెక్ ఛానల్స్ అని అయితే ఫాలో అయ్యాను. సో నాకు అయితే ఛానల్ వాళ్ళైతే హెల్ప్ చేశారండి. హెల్ప్ చేయడం వల్ల నేను కూడా నా ఛానల్లో నేను మానిటైజేషన్కి అయితే ఎలిజిబుల్ అయ్యి నా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకున్నాను. సో మీరు కూడా ఇలా చే మీరు కూడా చాలా జాగ్రత్తగా మీరు కట్ మీరు మానిటైజేషన్ దాకా వచ్చి తర్వాత రీయూజ్డ్ కంటెంట్ అని పడి ఆ వీడియోస్ అన్నీ మనం డిలీట్ చేయాలంటే ఆ పెయిన్ ఏంటనేది నాకు తెలుసు. సో మీకు మీరు అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా మీరు ఛానల్ స్టార్ట్ చేసిన ముందుగానే ఓన్ కంటెంట్ ఎంచుకోండి, ఓన్గా వాయిస్ ఇచ్చుకోండి. సో మీ ఓన్ మీ కెమెరా మీ ఫోన్లోనే వీడియో తీసుకోండి, అలాగే మీ ఓన్ కంటెంట్ ఇచ్చుకోండి. సో ఇలా అయితే ఛానల్ స్టార్ట్ చేయండి, మీకు మంచిగా వ్యూస్ పెరుగుతారు, సబ్స్క్రైబర్స్ వస్తారు. సో మానిటైజేషన్ కూడా ఎలా రిస్ట్రిక్షన్స్ లేకుండా మీకు మానిటైజేషన్ అయితే అవుతుందండి. సో నాకు నా మా ఛానల్ గట్రా నచ్చినట్లయితే మీకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఏమైనా మీకు తెలియకపోతే కామెంట్ చేయండి. Thank you.